అబ్బా ఏందిరా ఈ చలి ఇలా చంపేస్తుంది. అబ్బా అవునురా బాబు, పోయి పోయి ఇక్కడికి వచ్చాం. గోవా బీచ్కి పోయినా బాగుండు కదరా. ఈ చలిని తట్టుకోవాలంటే మనం అర్జెంటుగా మందేయాలరా, నా వల్ల కావట్లేదురా. తేరా బాటిల్ తీరా. ఇగో బా మందు బాటిల్, నువ్వు చెప్పింది తీసుకొచ్చా, మంచి బ్రాండ్ తెచ్చా, తాగుదాం పట్టిగా. వీడేందిరా బాబు మొత్తం గట్ట గట్ట తాగుతుండు, నాకు కూడా సరే అవుతుంది. ఆగు ఆగు కొంచెం ఉంచు. అమ్మయ్యా కడుపులో వెచ్చగుందిరా. నీ అమ్మ దాంట్లో ఏమైనా ఉంటే తాగురా, లేకపోతే పోయి పడుకుందాం పాయిగా. దీంట్లో ఇంకేముందిరా బాడకవు, ఒక్క సుక్క లేకుండా తాగిను. మందు నేను ఇష్టపడి తెచ్చుకుంటే ఏదో పాపం నువ్వు తాగుతావుగా నీకిస్తే, నాయి మొత్తం తాగి మళ్ళీ ఏదైనా ఉంటే తాగుదాం, లేకపోతే పోయి పందాం. ఏందిరా ఇదంతా, కాముకుంటానని పిచ్చ పిచ్చ మాటలు చెప్తాను రా. ఇప్పుడు ఆ బాటిల్ ఎందుకురా అలా విసిరిస్తున్నావు, ఎందుకురా అంత కోపం? ఇక లేవారా బాటిల్స్, ఎందుకురా నా కడుపు మీద పడేస్తున్నావు? అరే అది పొట్ట లేకపోతే కంకర గుట్టారా? ఒక్కటే తెచ్చిందిరా బాటిల్, ఇవాళ రేపు పోయేటోళ్ళం. ఎన్ని బాటిల్ రా తాగేది? ఒక నైట్ చెరి సగం తాగుదాం కానీ ఒకటి తెచ్చిన కష్టపడి, నువ్వు దాన్ని మొత్తం తాగి ఎందుకు పడేస్తాను, కోపం అంటావేరా? అది కాదురా, నువ్వు ఎంత చెప్పినా ఏం చెప్పినా తప్పు మాత్రం నీదేరా. ఎవరన్నా ఇక్కడికి వచ్చినప్పుడు ఒక్క బాటిల్ తెచ్చుకుంటారా? కనీసం 10-15 బాటిల్ తెచ్చుకోవాలి. చూడు మంచి ఎట్లా పడుతున్నా, చలి ఎట్లా ఉందో. ఇప్పుడు గనక నువ్వు నాకు మందు తేకపోవాలి, ఆ ఇప్పుడు కింద పడ్డ సీసాని పలగొట్టి నీ కింద పడతారా. అంత కోపడకరా డార్లింగ్, ఇప్పటికిప్పుడంటే మందు ఎక్కడి నుంచి తేనరా నేను? ఈ డార్లింగులు జాంకాయలు వంకాయలు నా దగ్గర చెప్పొద్దురా నువ్వు, నా తెలియదు. నేను తెచ్చుకున్న మందు మొత్తం కుక్క తాగినట్టు తాగిను. ఇప్పుడు నాకు మందు కావాలరా. అరే ఇందాకల నుంచి చూస్తాన్నారా, ఇప్పుడు ఎక్కింది నాకు మందు. ఏందిరా నేను తెచ్చినా నేను తెచ్చినా అంటున్నావు? నేను తెస్తే నువ్వు ఎప్పుడు తాగలేదారా? నువ్వారా, నీ ముఖానికారా? నువ్వు సరిగ్గా బట్టలే కొనవు, ఎప్పుడు చూసినా చినిగిపోయిన డ్రాయరు ఆ చినిగిపోయిన బని వేసుకుని తిరుగుతావు, నాకు మందు తాపించినావారా? అరే నువ్వు నన్ను మాటలతోనే బాగా రెచ్చగొడుతున్నావు, నీకు డేంజర్ ఉంటుంది చెప్తున్నా, ఇక్కడనే చంపి మంచు కింద పాతి పెడతా. రారా దమ్ముంటే రారా, నన్ను కొట్టి మంచులో పాతి పెట్టరా చూద్దాం. నన్ను రెచ్చగొడతావా ఇప్పుడు చూడరా. అబ్బా నన్నే కొడతావారా నువ్వు, నన్నే కొడతావారా? నీ సంగతి చెప్తావురా. చూసినావారా, అందుకేరా నన్ను గెలకని చెప్పిన. మొక్కం పగిలిందా, మంచిగుందా? ఏందిరా చూపు, ఏం బీకుతావురా నువ్వు? నా మందు దాగి నా ముఖం మీద కొట్టి నా ముందే డాన్స్ ఎత్తావారా నువ్వు? నువ్వు కోపంగా ఉన్నావు గారు ఇప్పుడు. ఇప్పుడు నీ ముఖం ఎట్లుంది తెలుసారా? సేమ్ నాది ఉన్నట్టే ఉందిరా.
అరే కొడితే చచ్చిపోతావు నాగుతానరా, తాగి ఒర్రుతానవరా కుక్క లెక్క నువ్వు. అరే నాకు ఇంకోసారి కోపం వచ్చిందనుకో, ఈసారి నీ ముఖం కాదురా, నీదేం బాగుందో తెలుసా? ఈ సైకో సాలేగాడు నా మందు తాగి నన్నే తిట్టి పంది పన్నాడు వన్నాడు. పండుకోరా పండుకో, ఎంతసేపు పండుకుంటావురా నువ్వు? ఎంతసేపు పండుకున్నా లేస్తావు గారా. లేచినాక నీ సంగతి ఏందో చెప్తారా. పొద్దున్న నీకు తాగిన దిగాలరా, అప్పుడు చెప్తా నీ సంగతి ఏందో.